నడిపెల్లి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మంచిర్యాల నియోజకవర్గంలోని నిరుద్యోగ యువతకి ఉపాధి అవకాశాలు కల్పించే దిశగా ట్రస్టు నిరంతరం కృషి చేస్తుందని ట్రస్ట్ చైర్మన్ నడిపెల్లి విజిత్రావు అన్నారు. గురువారం రోజున స్థానిక శాసనసభ్యులు నడిపెల్లి దివాకర్రావు నివాసంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే చేతుల మీదుగా జాబ్ మేళా గోడ ప్రతులను విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ నెల 23 ఆదివారం రోజున పట్టణంలోని ఆర్బీహెచ్వి స్కూల్లో నడిపెల్లి ట్రస్ట్ ఆధ్వర్యంలో జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. మంత్రి కేటీఆర్ సహకారంతో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి టాటా గ్రూప్ ఆఫ్ సంస్థ నిరుద్యోగ యువతకి 100% జాబ్ గ్యారంటీతో ప్లేస్మెంట్ కల్పించేందుకు ముందుకు వచ్చిందన్నారు. ఈ అవకాశాన్ని మంచిర్యాల నియోజకవర్గంలోని నిరుద్యోగ యువత సద్వినియోగం చేసుకోవాలని కోరారు. 10వ తరగతి ఆ పై చదువులు చదువుకొని ఎలాంటి అవకాశాలు లేకుండా ఖాళీగా ఉన్న నిరుద్యోగ యువత సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ జాబ్ మేళాకి వచ్చే అభ్యర్థులు వారి స్టడీ సర్టిఫికెట్స్ జిరాక్స్ కాపీలను తమ వెంట తీసుకురావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Mamidisetti Vasundhara, vice chairman Allashankar, పట్టణ అధ్యక్షులు గాదె సత్యం, టీఆర్ఎస్ కౌన్సిలర్లు, నాయకులు పాల్గొన్నారు.
నడిపెల్లి చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో మరి మంచిర్యాలలో జాబ్ మేళా 23వ తారీఖున హిందీ హై స్కూల్లో మన ఉదయం మన పెడుతున్న సందర్భంలో ఈరోజు కేటీఆర్ గారి సహకారంతో మరి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ప్రభుత్వ పరంగా ఇప్పటికే వేలాది ఉద్యోగాలు ఇచ్చినప్పటికీ ప్రైవేట్ పరంగా కూడా దాదాపు నేను అనుకుంటే వేలాది మందికి ఇప్పటికీ దాదాపు 6-7 వేల మందికి ఇచ్చిన సందర్భాలు ఏది కొత్త కొత్త ఇండస్ట్రీస్. మనం కూడా ఈ మంచిర్యాల ప్రాంతంలో number of colleges, number of schools ఉన్నాయి, పెద్ద ఎత్తున విద్యార్థులు ఉన్నారు. 10th నుంచి పీజీ కావచ్చు, పాలిటెక్నిక్ కావచ్చు, పెద్ద ఎత్తున ఇక్కడ ఉన్న సందర్భాలు దాదాపు మన జిల్లాలో ఎక్కువ విద్యార్థులు ఉన్నది, ఎక్కువ యువత ఉన్నది, ఎక్కువ నిరుద్యోగం ఉన్నది మంచిర్యాల ప్రాంతంలో. ఇక్కడ ఒక జాబ్ మేళ పెడితే బాగుంటుంది అనే ఆలోచనతోటి మా విద్యుత్ మా కుమారునికి ఆలోచన రావడం, దానికి మేమంతా డిస్కస్ చేసుకోవడము, ఇది నిర్ణయించుకోవడము, దీని తర్వాత మంచిర్యాలలో పెట్టే కార్యక్రమం. టాటా ఇన్స్టిట్యూట్ నేను మొన్న కూడా మా పబ్లిక్ అండర్టేకింగ్ దాని సంస్థ నుంచి కూడా టాటా ఇన్స్టిట్యూట్ నేను విజిట్ చేయడం జరిగింది. దాదాపు దానిలో ఏది సాఫ్ట్వేర్లో 7,500 మంది అందులో ఉద్యోగాలు చేస్తున్నారు. 7,500 మంది చేస్తున్నారు ఒకే సంస్థలో, పెద్ద సంస్థ. అంటే ఒక సంస్థ 7,500 అంటే మామూలు మాట కాదు. అలాంటి ఒక మంచి అంటే పేరుగన్న టాటా ఇన్స్టిట్యూట్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ పెట్టడము, మరి ఎంతోమంది బహుశా నమ్మకం ఉంది. ఇక్కడ కూడా చాలా మంది ఎడ్యుకేటర్స్, చాలా మంది తెలివంతులు, బాగా మంది సెలెక్ట్ అయితే సెలెక్ట్ అయినాక వాళ్ళకు ట్రైనింగ్ తర్వాత ఆఫ్టర్ జాబ్ ఇచ్చే కార్యక్రమం.
గౌరవ IT శాఖ మంత్రివర్యులు కేటీఆర్ గారి సహకారంతో స్థానిక శాసనసభ్యులు నడిపెల్లి దివాకర్రావు గారి ఆదేశాలు ఆలోచన మేరకు 23వ తారీఖు మంచిర్యాల పట్టణంలో జాబ్ మేళా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా పోస్టర్ రిలీజ్కి వచ్చిన ముఖ్యులందరికీ నా యొక్క ధన్యవాదాలు. 23వ తారీఖు ఐబీ చౌరస్తాలోని ఆర్బీహెచ్వి హిందీ స్కూల్లో జాబ్ మేళా ఏర్పాటు చేయడం జరిగింది. 10, 10th, inter, degree, డిప్లొమా, ఐటీఐ, పీజీ, బీటెక్ ప్రతి ఒక్కరికి ఈ జాబ్ మేళాలో జాబ్స్ వచ్చే అవకాశం ఉన్నది. అందరూ మంచిర్యాల నియోజకవర్గ యువతి యువకులందరూ జాబ్ మేళాలో పాల్గొని ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యి అందరూ సెలెక్ట్ కావాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. పెద్దలు దివాకర్ గారి ఆలోచన మేరకు ఈ జాబ్ మేళా ఏర్పాటు చేయడం జరిగింది. టాటా సంస్థ అంటేనే విలువలకు, నమ్మకానికి మారుపేరు. అలాంటి ఒక మంచి సంస్థ వారి ఆధ్వర్యంతో వారితో కలిసి ఈ జాబ్ మేళా ఏర్పాటు చేయడం చాలా సంతోషకరం, చాలా సంతోషంగా ఉంది. ఈ విధమైన టాటా సంస్థ అలాగే కేటీఆర్ గారి సహకారంతో ఈ విధంగా జాబ్ మేళా ఇక్కడ ఏర్పాటు చేయడం. 10th కానీ ఇంటర్ కానీ చదువుకున్న వాళ్ళకు దాదాపు 90 రోజులు శిక్షణ ఉంటుంది. ఇక్కడ సెలెక్ట్ అయిన తర్వాత, సెలెక్ట్ అయిన వెనువెంబడే వాళ్ళకు జాబ్ వస్తుంది. వచ్చిన తర్వాత వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ విషయంలో వాళ్ళకు ఒక 90 రోజులు వాళ్ళ కోచింగ్ ఉంటుంది. అదే డిగ్రీ వాళ్ళకైతే 45 రోజులు మాత్రమే కోచింగ్ ఉంటుంది. ఈ కోచింగ్ సమయంలో హైదరాబాద్లో జరుగుతుంది కాబట్టి అక్కడ ఏమాత్రం ఇబ్బంది లేకుండా, రూపాయి ఖర్చు లేకుండా ఫుడ్ అనుకోండి లేదా అకామిడేషన్ అనుకోండి, అంటే తిండి కానీ వసతి గృహం కానీ అన్నీ ఉచితంగా ఉంటాయి. మేము యువతి యువకులను కోరేదల్లా ఒకటే, మీరు ఖచ్చితంగా ఎక్కడికో పోవాల్సిన అవసరం లేదు. 23వ తారీఖు మంచిర్యాల చౌరస్తాలో హిందీ స్కూల్కి వస్తే నడిపెల్లి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా చేపడుతున్న ఈ జాబ్ మేళాను మీరందరూ పాల్గొని సద్వినియోగం చేసుకోవాలని మీ అందరినీ కోరడం జరుగుతుంది.
నడిపెల్లి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యం లోపల మరి 23 తారీఖు నిర్వహించేటటువంటి జాబ్ మేళను ఉద్దేశించి పాంప్లెంట్ రిలీజ్ చేయడం జరిగింది. మరి మంచిర్యాల జిల్లా చరిత్రలోనే మరి ఈ ప్రాంత చరిత్రలో మొట్టమొదటిసారిగా గొప్పగా మనం టాటా గ్రూప్ ఆఫ్ కన్సల్టెన్సీ అన్ని గ్రూపులు కలిపి 5 రకాల ఉద్యోగాలకు మరి వారి ఇక్కడ ఇంటర్వ్యూస్ కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. మరి మన ఎమ్మెల్యే గారి సహకారంతో మరి టాటా కంపెనీ యజమానులతో మాట్లాడి మనం 23 తారీఖు నిర్వహించేటటువంటి ఈ జాబ్ మేళాను యువతి యువకులు అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి.
అంటే గతంలో ఎన్ని కార్యక్రమాలు చేసినప్పటికీ అన్న విజితన్న గారు దాన్ని ఇవాళ ఈ రోజున ఇలా అయితే కాదు, ఒక ట్రస్ట్ ద్వారా, అది నడిపెల్లి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఒకటి స్టార్ట్ చేసి దాన్ని మంచి కార్యక్రమాలకి చేయాలనే కాన్సెప్ట్తోని ఈ నియోజకవర్గ ప్రజలకి దానిలో మొదటగా ఈరోజు నిజంగా ఎంతో శుభసూచకం. ఎందుకంటే ఎంతోమంది నిరుద్యోగ యువతి యువకుల కోసం జాబు మేళ అనే కార్యక్రమం, అది ఆషామాషి అయిన కంపెనీ కాదు, టాటా ఇన్స్టిట్యూట్ కంపెనీ వాళ్ళ ద్వారా ఇక్కడ తీసుకొచ్చి యువతి యువకుల కోసం జాబు మేళ కోసం ఈ పోస్టర్ రిలీజ్ చేసినందుకు నిజంగా మాకు టీఆర్ఎస్ పార్టీ పట్టణ కమిటీ ద్వారా హర్షధ్వానాలు తెలియజేస్తూ వారికి మున్ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేపట్టాలని కోరుకుంటూ వారికి ఎల్లవేళలా ఈ టౌనే కాకుండా ఈ నియోజకవర్గ ప్రజలు వారి వెంటనే ఉంటామని 100% హామీ ఇస్తూ, రెండోది ఏంటంటే ఎంతోమంది దళారుల చేతిలో మోసపోతున్న రోజుల్లో ఈ రోజుల్లో ఇప్పుడు ఉచితంగా అంటే ఏ రూపాయి ఖర్చు లేకుండా ఖాళీ బస్ కిరాయితోని హిందీ హై స్కూల్కి వచ్చి ఇంటర్వ్యూకి ఒక జిరాక్స్ కాపీ పట్టుకొని వచ్చి ఇంటర్వ్యూలో పాల్గొని ఆ రోజు కూడా ప్రొద్దున వస్తే వారికి భోజన సౌకర్యం కూడా ఉంటుంది కాబట్టి పెడుతుండ్రు. వారి వారి ఆధ్వర్యంలో భోజన కార్యక్రమం కూడా ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి ప్రొద్దున 9 గంటల నుంచి సుమారు 4 గంటల వరకు ఇంటర్వ్యూ ఉంటుంది. ప్రతి ఒక్కరు ఈ నియోజకవర్గ స్థాయిలో ప్రతి ఒక్కరు ఎవరైతే 10th నుంచి పీజీ వరకు చదువుకొని ఉంటారో వారు సర్టిఫికెట్ ఓన్లీ జిరాక్స్ మాత్రమే పట్టుకొని వచ్చి ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని విజయవంతంగా వాళ్ళు జాబులకు ఎన్నిక కావాలని.